ప్రకటించేశారు. అంటే ఈ ఏడాదికి ఈ రెండింటితోనే సరిపెట్టేసినట్ట. అలాగే పయ్యావుల కేశవ్ గారు మాట్లాడింది ఒకసారి విందాం సార్. ఇందులో ఏమన్నా అంటే క్లారిటీ మిస్ అయిందేమో అనేది నాదొక్క డౌట్, ఒక్కసారి.
సమాజానికి విద్య ఎంత అవసరమో చైనీయుల సామెత ద్వారా వ్యక్తీకరించబడింది. మీరు సంవత్సరానికి ప్రణాళిక వేస్తే వరి నాటండి, దశాబ్దానికి ప్రణాళిక వేస్తే చెట్లు నాటండి, జీవితకాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి. పిల్లలకు విద్య అందించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని మా ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది. ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం. ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో ఒకటి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది.
రైట్, క్లారిటీగా ఇది చెప్పేసినట్టేనా సార్? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికని ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకం అన్నారు. అంటే ఎంతమంది ఉంటే అంతమంది అనేది నేను ఇక్కడ మెన్షన్ చేయలేదు, మన బాబు గారు చెప్పారు కాబట్టి ఓకే అనుకున్నట్టేనా? మళ్ళీ ఏమైనా మార్పులు ఉండే అవకాశం ఉందా?
అసలు కంప్లీట్ గందరగోళం ఉంది ఇది. మాట చాలా అద్భుతంగా ఉంది, ప్రతి పిల్లవాడు చదువుకోవాలన్నటువంటి కసితో ఈ పని చేస్తున్నది ప్రభుత్వం.
ఉమ్. ఉమ్.